విశాఖ జిల్లా భీమిలి బీచ్ రోడ్ వద్ద జీడి తోటలో మహిళ మృతదేహం లభ్యమైంది. చెట్టుకు ఉరివేసుకున్న స్థితిలో ఉన్న మృతదేహం కనిపించడంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి క్లూస్ టీం, పోలీసులు చేరుకుని వివరాలను సేకరించారు. మృతురాలిని భీమిలి కృష్ణా కాలనీకి చెందిన బంగారి కవితగా గుర్తించారు. ఆమెపై గత నెల భీమిలి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. ఫిర్యాదు చేసి అనుమానితుల పేరు ప్రస్తావించినప్పటికీ 45 రోజులు గడిచినా పోలీసులు ఆచూకీ కనిపెట్టలేకపోయారని మృతురాలి బంధువులు ఆరోపించారు. చివరకు మృతదేహాన్ని అప్పగించారని ఆవేదన వ్యక్తం చేశారు.
తను 45 రోజుల క్రితం మిస్సింగ్ అయిందని భీమిలి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాం. మేము తరచుగా వెళ్ళి పోలీసులు కలుస్తున్నాము, చేస్తున్నాం. ఈ కారణానికి ఎవరు కారణమేంటి? పోలీసుల? దానికి సమాధానం మాకు కావాలి. ఈ రోజు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఇప్పుడు పాడైపోయింది. 45 రోజుల నుంచి పోలీసులు ఏం చేస్తున్నారు? మాకు దానికి సమాధానం ఇప్పుడు పోలీసులు చెప్పాలి. అప్పుడు లోన్లేని ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఆ పిల్లలకి సమాధానం ఎవరు చెప్తారు?
కంప్లైంట్ పెట్టినప్పుడు ఎవరి మీద అయితే మాకు అనుమానం ఉందో అనుమానం యొక్క పేరు, ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు పోలీసులు మాకు చెప్పింది ఏంటంటే, మీ అమ్మాయి ఫోన్ ఇక్కడ నేర్వల్స్ కాలనీ దగ్గర ఆగింది, నేర్వల్స్ అంటే ఎర్రమట్టి దెబ్బల దగ్గరలో ప్రాంతంలో ఆగిందని చెప్పారు. చెప్పినప్పుడు మేమైతే రిక్వెస్ట్ చేసాం, సార్ ఎతకండి, మేమైతే ఎతకలేమని చెప్పినప్పుడు మేము ఎతుకుతామని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ మమ్మల్ని ఇంటికి పంపించడం జరిగింది. ఫ్యామిలీ అందరం కూడా వెళ్ళి కాళ్ళు పడ్డారు, సీఏ గారు కాలు మీద పడ్డారు. మా అమ్మాయిని మాకు ఎలాగైనా ఎక్కడుందో చూపించండి అని చూపిస్తే మీరు వెళ్ళండి అమ్మా, మేము వెళ్ళండి అమ్మా అని చెప్పి ప్రతిరోజు ఇలాగే 45 రోజుల నుంచి కూడా డిలే జరుగుతుంది. ఒక గొర్రెల కాపరి వచ్చి ఇక్కడ నుంచి గొర్రెలు తోలుకుంటుంటే వచ్చి సమాచారం మీ అమ్మాయి ఏమో అని చూడండి అమ్మా అని చెప్పి మాకు సమాచారం ఇస్తే మేము అందరూ ఇక్కడ తెల్లవారు వచ్చిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ సమాచారం ఇచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాం.